Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన 69:33వ చరణాన్ని మనం చూస్తే, యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు, ఖైదులో నుంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాదు. ఖైదులో తన వారు ఎందుకు ఉంచబడతారు? నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అన్నాడు దేవుని వాక్యం. కనుక దేవుని కొరకు కష్టం, ఇబ్బంది కలిగినప్పుడు దేవుడు వారిని విడిపించేవాడు. అంత మాత్రమే కాదు, యెహోవా దరిద్రుల మొరను ఆలకించేవాడు. దరిద్రులు మొరను ఎవరు ఆలకించరు ఈ లోకంలో. దరిద్రులు అంటే పేదవారైనటువంటి వారిని కానివ్వండి, తక్కువ స్థితిలో ఉన్నటువంటి వారిని ఎవరు కూడా కనికరించరు, వారి మొరను ఎవరు పట్టించుకోరు, ఎవరు కూడా వారిని స్పేర్ చేయరు. కానీ దేవుడు దరిద్రుల మొరను వినేవాడు. ఒక అధికారి రాగానే గౌక్కుని తీసుకెళ్ళి ఆయన పలానా ఆయన వచ్చారని చెప్తా, రమ్మని, లోపలికి రమ్మని చెప్పి. అదే ఒక దరిద్రుడు వెళితే ఆ తర్వాత రమ్మన ఖాళీ లేదు అని చెప్తారు. ఇక్కడ దేవుడు దరిద్రుల మొరను ఆలకించేవాడు. లోకము ఉన్నటువంటి పరిస్థితులు వేరు, దేవుని యొద్ద మనకున్నటువంటి పరిస్థితులు వేరు. లోకంలో దరిద్రుల్ని ఎవరు పట్టించుకోరు, వారి మొరను ఎవరు వినరు. కానీ దేవుడు వారి మొరను వినేవాడు, వారి ప్రార్థనలు ఆలకించేవాడు. దరిద్రుల పక్షంగా దేవుడు నిలవబడి వారి పక్షం. అలాగే దేవుని కొరకు నువ్వు నిందలు అనుభవిస్తున్నప్పుడు, కష్టాలు గుండా వెళుతున్నప్పుడు, దేవుని కొరకు సువార్త ప్రకటనలో లేకపోతే దేవుని కొరకు సాక్షిగా నిలబడుతున్నప్పుడు నీ జీవితంలో కలిగేటువంటి ఖైదును నిన్ను తీసుకెళ్ళి హింసిస్తూ బాధ పెడుతూ ఉంటే దేవుడు నిన్ను విడిపించేవాడు. ఆయన ఎన్నడూ కూడా విడనాడువాడు కాదు అనేటువంటి విషయాన్ని తెలియచేస్తా ఉన్నాడు. నిజమే, దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, దేవుడు మనల్ని విడనాడువాడు కాదు. ఆయన తన ప్రజలను ఎడబాయినటువంటి వాడు. దేవుని నామమునకు స్తోత్రం కలిగిన కాక. కనుక ప్రభువుని మనం కలిగి ఉన్నాం. దీనుల మొరను ఆలకించేవాడు, దరిద్రుల మొరను ఆలకించేవాడు, ప్రార్థనలు అంగీకరించేవాడు, ప్రార్థనలు ఆలకించేవాడా అని పేరు పెట్టాడు. కనుక మన ప్రార్థనలకు సమాధానం ఇచ్చి మనల్ని బలపరిచే దేవుడిగా ప్రభు ఉన్నందుకు ప్రభువుని స్తుతించబద్దులుగా ఉన్నాము. నీ కష్టంలో, నీకున్నటువంటి ఇరుకులో, నువ్వు శోధనల గుండా వెళుతూ ఉంటే దేవుని వాక్యంలో మత్తయి సువార్త 5:12 నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి మిమ్మల్ని నిందించి బాధ పెట్టినప్పుడు మీరు ధన్యులు అన్నాడు. దేవుని నామమును బట్టి నీకు దూషణ కలుగుతున్నప్పుడు, దేవుని నామమును బట్టి నువ్వు హింసను అనుభవిస్తున్నప్పుడు నీవు ధన్యుడవు అనేటువంటి మాటను చెప్పాడు. కనుక ఆ శ్రమలు కష్టాలు నీకు కలుగుతున్నప్పుడు నువ్వు కృంగిపోవద్దు, బాధపడవద్దు, భీతి చెందవద్దు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ మొరను ఆలకించి నిన్ను విడిపించగలిగినటువంటి సంసిద్ధుడు అనేటువంటి విషయాన్ని నువ్వు గమనించి దేవుని మీద ఆనుకున్నప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాలను చూస్తావు. నువ్వు ఉన్నటువంటి ఆఫీసులో కానివ్వండి, నువ్వు పనిచేస్తున్నటువంటి స్థలంలో ఎలాంటి ప్రతిఘటనలు ఎదుర్కొంటూ ఉంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేద్దాం. దేవునికి మనల్ని అప్పగించుకుందాం.
పరిశుద్ధుడానికి వందనాలు. నువ్వు దీనుల మొరను ఆలకించేవాడుగా ఉన్నావు. ఖైదులో ఉన్నటువంటి తన వారిని ఆయన విడిపించేవాడు, జ్ఞాపకం చేసుకునేవాడని చెప్పావు. నిజమే, మమ్మల్ని ఎన్నడూ విడనాడినటువంటి వాడు, విడువనటువంటి వాడు, ఎడబాయినటువంటి దేవుడు కనుక నీ చేతులకి మమ్మల్ని మేము అప్పగించుకొనిచున్నాం. నీవు మమ్మల్ని బలపరిచి కృపలో నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.